హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Rajinikanth. Welcome back to Creator M R K Vlogs. ఈరోజు అయితే మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే మీకు ఆల్రెడీ తమ్మునేల్ అండ్ టైటిల్ చూసిన తర్వాత మీకు అర్థం కావచ్చు. మనం అయితే ఇప్పుడు గుంటూరు గుంటూరుకి అయితే వెళ్తున్నాం. గుంటూరు అంటే నరసరావుపేటకు వెళ్తున్నాం. ఎందుకోసం అని అంటే అక్కడ ఒకటి చిన్న ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్ అనేది ఏంటంటే మీకు ముందు ముందు వీడియోలు అయితే చూపించబోతున్నాం. దానికంటే ముందు మీరు వీడియోలోకి అయితే కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు ఇంత చిన్నగా మాట్లాడుతున్నా అంటే మనం అయితే ఇప్పుడు వరంగల్ స్టేషన్లో ఉన్నాం. మనం పబ్లిక్గా వ్లాగ్ చేయడం అయితే ఇది ఫస్ట్ వ్లాగ్ కాబట్టి కొంచెం భయంగా ఉన్నది. ప్లస్ ఏమనుకుంటారు ఏంటి అనేది అయితే భయం వేస్తుంది. మొన్న చూశారు కదా మీరు టీవీ వీడియోలో పబ్లిక్ అయితే చూసి అంత ఏదోలో చూశారు. ఇప్పుడు ఇంకా
నీకు చూసినా భయపడతాం.
ఇప్పుడైతే కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంది, ప్లస్ కొంచెం షైగా కూడా ఉందనుకోండి, కానీ చెప్పలేకపోతాను. పబ్లిక్గా తీయడం ఫస్ట్ టైం కదా వ్లాగ్స్. మనం వేరే వేరే యాక్టింగ్ కానీ ఇంకా వేరే వేరే ఏమైనా చేయమంటే చేస్తాం, కానీ ఇలాంటి వ్లాగ్స్ చేయడం అంటే ఫస్ట్ టైం. మళ్ళీ అది మనకు ఫోన్లో చేతు చేతిలో అయితే మనకు గోప్రో లాంటివి ఏం లేవు, ఓన్లీ మొబైల్ పట్టుకుని తీయడం కాబట్టి కొంచెం.
పిల్లలకి వెళ్తాను.
ఓకే ఫ్రెండ్స్, ముందు ముందు వీడియోలు అయితే చూద్దాం. ఇప్పుడైతే మేము గుంటూరుకి అయితే చేరుకున్నాం. టైం వచ్చేసి నైన్ థర్టీ అట్లా అవుతుంది. ఈ గుంటూరులో అయితే మాకు అంతగా తెలిసిన పరిచయాలు అయితే ఏం లేవు, తెలిసిన ఏరియా కూడా ఏం కాదు ఇది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మేము ఒక హోటల్కి వెళ్ళి ఆ హోటల్లో స్టే చేసి నైట్ రేపు మార్నింగ్ ఇక్కడ నుండి నరసరావుపేటకి వెళ్ళాలి. మీకు అక్కడ హోటల్కి వెళ్ళిన తర్వాత హోటల్లో అయితే మీకు ఎట్లా ఉంది రూము ఏంటి అనేది కూడా చూపిస్తాను.
The next day.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న చెప్పాను కదా గుంటూరుకు వచ్చాము అని చెప్పేసి. నిన్న నైట్ కొంచెం జర్నీ చేసి ఓపిక లేకుండా ఉండే, అందుకోసం అని చెప్పేసి రూమ్ కూడా ఎక్స్ప్లోర్ చేపిస్తానని చెప్పాను, ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ మార్నింగ్ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మనం రూమ్ చూపి చూసిన తర్వాత రూమ్ వెకేట్ చేసేసి అయితే ఇక్కడ నుంచి మనం నరసరావుపేట వెళ్ళాల్సి ఉంటుంది. నరసరావుపేటలో అయితే మనకు అవార్డ్ రావడం జరుగుతుంది. అక్కడ అవార్డ్ తీసుకుని అయితే మళ్ళీ ఈవినింగ్ కల్లా మనం వరంగల్కు వెళ్ళాల్సి ఉంటుంది. ఇవాళ దాని గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం, చూపించబోతున్నాను మీకు. ఫస్ట్ అయితే మీకు రూమ్ ఎట్లా ఉంది, మేము నైట్ తీసుకుంది, ఎంత కాస్ట్ పడింది నేనైతే మీకు చెప్తాను. ఇది మేము నైట్ తీసుకున్న రూమ్ ఫ్రెండ్స్. చూడండి, ఒక చిన్న రూమ్ అయితే తీసుకున్నాం, ఓన్లీ నైట్ వరకే స్టేయింగ్ కదా అని చెప్పేసి. ఇక్కడ ఒక చిన్న టీవీ ఇచ్చారు. అటేమో వాష్రూమ్, ఇటు మిర్రర్, ఏసీ, ఒక చిన్న లాకర్. టూ పర్సన్స్ కాబట్టి రెండు బెడ్లు అయితే ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ వ్యూ అయితే బాగుంది. ఇక్కడ బయట నుంచి చూస్తే గుంటూరు బస్ స్టాండ్ అయితే కనిపిస్తుంది అటు సైడ్. అక్కడ చూడొచ్చు గుంటూరు బస్ స్టాండ్ అది. ఇది మేము నైట్ తీసుకున్న ఒక చిన్న రూమ్. ఇప్పుడైతే రెడీ అయిపోయినాం లేసేసి. దాని తర్వాత బయటకు వెళ్ళి అయితే బ్రేక్ఫాస్ట్ ఇట్లా ఏమైనా చేసి ఇక్కడ నుంచి రూమ్ వెకేట్ చేసి నర్సరావుపేటకి అయితే వెళ్దాం. మధ్యలో మధ్యలో ఏదైనా లొకేషన్స్ వస్తే మాత్రం ల్యాగ్ అవుతుందని మాత్రం అనుకోకండి, చూడండి. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళైతే చూడండి, ఎంజాయ్ చేయండి.
Two hours later.
ఎక్కడి నుంచి అయితే వచ్చామో, మనకి ఒక పేరు అనేది ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవడమే మాత్రమే కాదు, మనకి చేయూతనిచ్చిన, మనకి పునాదినిచ్చిన, ఎవరైతే ఎవరైతే మనకి హస్తం అందించి మనని ఆ విజేతగా నిలబడతారు సమాజంలో, అటువంటి వారికి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. వారి కోసం మన సమయ సమయం వెచ్చించి వారిని వారికి మనం కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండాలి.
నూట యాభై రెండవ కార్యక్రమాన్ని నిర్వహించుకుని పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెంలో నూట యాభై మూడవ జాతీయ శతాబ్దిక కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఈరోజు పౌరుషాల గడ్డ నర్సరావుపేటలో నూట యాభై నాలుగవ శ్రీశ్రీ కళావేదిక జాతీయ సాహిత్య తెలుగు సంబరాల పేరిట ఎక్కడో సిరిసిల్ల నుండి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీ శ్రీకాకుళం వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, రచయితలను గుర్తించి గౌరవించి ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తెలుగు తేజం భాషా పురస్కారాల పేరిట ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి నిత్యం సామాజిక సేవలో ఉంటూ ఇప్పటికీ కూడా వైద్య వృత్తిని కొనసాగుతూ పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్య సేవలు అందిస్తూ అందిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి స్థానిక ఎమ్మెల్యే గారు చదలవాడ అరవింద బాబు గారికి మా శ్రీశ్రీ కళా వేదిక తరఫున ప్రత్యేకమైనటువంటి నమస్సుమాంజలి మరియు అభినందనలు తెలియజేసుకుంటూ.
పల్నాడు జిల్లా నరసరావుపేటలో శ్రీ శ్రీ కళావేదిక నిర్వహించిన తెలుగు భాషా సేవా పురస్కారాల్లో భాగంగా హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం పంగడిపల్లికి చెందిన యువ రచయిత, దర్శకుడు, పాటల రచయిత మోత్కుల రజనీకాంత్ తెలుగుదేశం అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీశ్రీ కళావేదిక చైర్మన్ కత్తిమండ ప్రతాప్ కుమార్, శ్రీశ్రీ కళావేదిక యువజన విభాగం గరిమెళ్ల రాజేంద్ర ప్రసాద్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రజనీకాంత్కి అవార్డు రావడం పట్ల ఆయన సన్నిహితులు, కుటుంబ సభ్యులు అభినందనలు తెలుపుతున్నారు.